నల్గొండ జిల్లా మునుగోడు మండల కేంద్రంలోని సింగారం గ్రామానికి చెందిన వంశరాజుల కమిటీ జిల్లా అధ్యక్షులుగా జంగం రాములు సోమవారం రోజున నల్లగొండ కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన బీసీ కులగణన సదస్సులో జంగం పలు విషయాలపై చర్చలో భాగంగా మాట్లాడారు.
పిచ్చకుంట్ల కులం అయితే వంశరాజు సార్, ఇది మా పిచ్చకుంట్ల కులం అనే ఉద్దేశంతో ఏంటంటే గ్రామాలలో ఎక్కడ చూసినా కానీ సార్ గ్రామాలలో ఎక్కడ చూసినా తీసేయండి సార్, దాన్ని తీసేసి వంశరాజు మాకు బ్రాకెట్లో పెడుతున్నారు, అది వంశరాజు పెట్టండి సార్, వంశరాజు పెట్టండి దయచేసి. మేము ఎందుకంటే మా పిల్లలకు ఇప్పుడు మేమంటే అయిపోయింది, మా పిల్లలు చదువుకోవడానికి కూడా ఎక్కడ పోయినా కదా ఉంది సార్ అన్న ప్రకాశం మీకు తెలుసు. అదేవిధంగా దాన్ని తీసేయండి సార్. ఇంకో రెండవది, మాకు అభివృద్ధి విషయంలో మాత్రం ఊరుకు ఆమడ దూరాన్ని ఉన్నాం మేము. ఎంత దూరం అంటే సార్, మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఫలాలు, సంక్షేమ పథకాలు ఇంతవరకు ఏ విషయాలన్నా కూడా మాకు రాలేదు సార్. మాకు భూములు లేవు, చెలకలు లేవు, ఆ తర్వాత ఇండ్లు సరిగా ఉండడానికి కూడా ఇల్లు లేదు సార్. అందుకనే మాకు ఇంకోటి, మా పిల్లలు చదువుకోవడానికి చదువు లేదు. చదువు ఎందుకు లేదంటే ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు. ఆ విధంగా మేము సంచార జాతులం కాబట్టి ఈ ఊరి నుంచి ఇంకోరు, ఇంకో నుంచి ఇంకోరు ఆ విధంగా పోతున్నాం కాబట్టి గవర్నమెంట్ మీరు సార్ గవర్నమెంట్ దృష్టికి తీసుకోవాల్సింది. రేపు ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి, ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి కాబట్టి మాకు ఈ బీసీలలో కాకుండా ప్రత్యేక కోట సంచార జాతులలో ఈ వంశరాజులకు ప్రత్యేక కోట ఒకటి పెట్టి మాకు ఇండ్లు మాత్రం కంపల్సరీ ఇప్పేయగలరని మనవి చేసుకుంటాను. మరి అదేవిధంగా మా పిల్లలకు హాస్పిటల్ ఏదైనా పెద్ద జబ్బులు వచ్చినాయనుకో హాస్పిటల్ పోవాలనుకుంటే మా దగ్గర డబ్బులు లేవు సార్. అదేవిధంగా ఆ డబ్బులు లేవు కాబట్టి కార్పొరేట్ హాస్పిటల్ పోవాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. దయచేసి మీరు ఇది ఒకటి మెన్షన్ చేసుకోండి సార్. మాకు హెల్త్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు లెక్క మా వంశరాజు మా సంచార జాతుల బిడ్డలకు ఒక హెల్త్ కార్డు ఇస్తే మాకు ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఉందని ఆ ధైర్యం మాకు ఉంటుంది కాబట్టి మీరు దయచేసి మీ అందరికీ నమస్కారం చేసుకుంటూ ఇది ఒకటి అది ఒకటి చేయండి సార్. మరి అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి మా కులంలో మాకు చేతి వృత్తులు అనేది లేదు. నేను బీసీ కమిషన్ ఆఫీస్కి పోయి మాకు లోన్లు కావాలంటే మీకు ఫెడరేషన్ లేదు కదా, మీరు కులంలో మీ ఫెడరేషన్ లేదు, మీకు ఏ విధంగా వస్తాయా, ఫెడరేషన్ మీ పేరు లేదన్నారు. అందుకని మాకు ఫెడరేషన్ లేదు కాబట్టి మాకు చేతి వృత్తి లేదు సార్, చేతి వృత్తి అనేది లేదు. ఏంటంటే మా గోత్రాలు చెప్పుకుంటా సంచార జీవితం చేస్తున్నాం కాబట్టి మా ఏదో దయ ఉంచి మాకు ఫెడరేషన్ లెక్క మా వంశరాజు కులానికి బ్యాంకులో రుణాలు మాత్రం మాకు ఇప్పించే ఏర్పాటు చేయగలరు. మేము ఎక్కువ మా జనాభాలు ఇప్పుడు చేసేది చేపల వలల వృత్తి చేస్తున్నాం. నల్గొండ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఆ చేపల వలల వ్యాపారం చేసుకుంటాం సార్. ఆ చేపల వలలకు సబ్సిడీ లోన్ బ్యాంకు నేరుగా మా సబ్సిడీ లోను ఒక 10 లక్షల రూపాయలు ఇప్పేయగలరని కోరుచున్నాను. మూడవది, మా పిల్లల్ని గురుకుల పాఠశాలలకు ఏ ప్రవేశ పరీక్షలలో కాకుండా నేరుగా గురుకుల పాఠశాలలకు తీసుకుంటట్టు అదొకటి మెన్షన్ చేయండి సార్. మరి ఇంకో రెండవది, బీసీ రాజకీయ సామాజిక పరంగా బీసీఏ కేటగిరీలో డిఎన్టీ కోసం ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయాలి. మా వంశరాజ సమాజానికి రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోవటం, మాకు నామినేటెడ్ పదవులు లేదు కాబట్టి కనీసం సర్పంచ్, ఎంపీటీస్, జడ్పీసీ దాంట్లోనన్నా కనీసం గ్రామాలలో 50-60 ఓట్లు ఉన్నాయి ఉన్న కాడ సర్పంచ్ రిజర్వేషన్ కన్నా మాకు కల్పించగలరని మనం చేసుకుంటున్నాం. మరియు విద్య గురించి అది చెప్పేసినాం. రెండో సార్, సర్వే అప్లికేషన్ ఏంటంటే మాకు ఇక్కడ నల్గొండ ఉమ్మడి జిల్లాల అనగా దాదాపు 25 నుంచి 30 ఏళ్ళ దాకా ఉంటాం సార్, ఉమ్మడి జిల్లా నల్గొండ.
సరే, మీరు చెప్తున్న విషయాలు అనేసి ఇందులో ఉన్నాయి.
అవును సార్. సార్.
ఒక్క విషయం మిమ్మల్ని ఆల్రెడీ.